Welcome to Star Vision News. Anakapalli apepdcl DE office వద్ద ఉద్యోగస్తులు రిలే నిరాహార దీక్ష. రాష్ట్ర వ్యాప్త విద్యుత్ జేఏసీ పిలుపు మేరకు దపదపాలుగా నిర్వహిస్తున్న రిలే నిరాహార దీక్షలో భాగంగా ఈరోజు అనకాపల్లి డిఈ ఆఫీస్ ఆవరణలో మూడవ దశ రిలే నిరాహార దీక్ష చేస్తున్న విద్యుత్ ఉద్యోగులు. ప్రజలకు గాలి, నీరు ఎలా అవసరమో అలాగే విద్యుత్ కూడా ప్రజలకు ఒక భాగంగా ఉన్న ఈ రోజున అదే విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఉద్యోగులకు మాత్రం రక్షణ లేకుండా పోతుందని, అలాగే ఎన్నో ఏళ్లుగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకు రెగ్యులైజ్ చేయడంలో ప్రభుత్వాలు విఫలమవుతూ వస్తున్నాయని, ఉద్యోగ భద్రత లేదని, ఖాళీగా ఉన్న అసిస్టెంట్ లైన్మెన్ పోస్టులను భర్తీ చేయాలని, జూనియర్ లైన్మెన్ గ్రేడ్ 2లకు వెంటనే పదోన్నతి కల్పించి మాకు న్యాయం చేయాలంటూ కోరుకుంటున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యుత్ జేఏసీ నాయకులు విద్యుత్ ప్రధాన కార్యదర్శితో చర్చలు జరిపి మాకు ఏ విధమైన న్యాయం జరగకపోవడంతో దపదపాలుగా ఉద్యోగులతో ఈ రిలే నిరాహార దీక్షలు జరుపుతున్నామని, ఇకనైనా ఈ కూటమి ప్రభుత్వం స్పందించి ఏవైతే ఒప్పందాలు కుదుర్చుకున్నారో అవి తక్షణమే అమలు చేయాలని, లేని పక్షంలో ఈ నిరాహార దీక్షలు ఇంకా ఉధృతం చేస్తామని విద్యుత్ జేఏసీ నాయకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో VSRK Ganapathi, regional president Anakapalli Nookaraju, Anakapalli division president P Somanna Doragaru, union organise secretary O Srinu, division vice president PV Rambabu garu, union assistant secretary P Kunchu Babu మరియు ముఖ్య సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సుదీర్ఘ కాలం పాటు ఉద్యోగుల సమస్యల పరిష్కారం కొరకు మా జేఏసీ దఫాదఫాలుగా విద్యుత్ సంస్థల యాజమాన్యాలతోనూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గారితో చర్చలు జరిపినటువంటి నేపథ్యంలో సమస్యల పరిష్కారం కనుచూపు మేరలో కనబడలేనటువంటి పరిస్థితుల్లో, విధిలేని పరిస్థితుల్లో ఈ యొక్క దశలవారీ ఆందోళన కార్యక్రమం పిలుపువ్వడం జరిగింది. ఇందులో ప్రధానంగా విద్యుత్ సంస్థలో పని గంటలు, పని దినాలతో సంబంధం లేకుండా విద్యుత్ సంస్థ సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి పొరుగు సేవల సిబ్బందికి అరకొర జీతభత్యాలతో అర్ధాకలతో అలమటిస్తున్నటువంటి వారి యొక్క సమస్యల పరిష్కారంలో యాజమాన్యం ఉదాసీనంగా అవలంబిస్తున్నటువంటి వైఖరికి నిరసనగా ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ప్రభుత్వ రంగ సంస్థల్లో ప్రభుత్వం రూపొందించినటువంటి చట్టాలని తూట్లు పొడుస్తున్నటువంటి నేపథ్యం, Contract labour regulation abolition act section 25(5) ప్రకారంగా విద్యుత్ సంస్థలో స్వాస్థ్య ఉద్యోగి చేస్తున్నటువంటి పనులు, విధులు, బాధ్యతలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క విధులు బాధ్యతలని తాత్కాలిక ఉద్యోగి చేస్తే వారి యొక్క కనీస మూల వేతనాన్ని వీరికి కనీస వేతనంగా చెల్లించాలని నిర్దిష్టమైన నిబంధనలు ఉన్నప్పటికీ వారికి ఆ యొక్క వేతనాలు చెల్లించటం లేదు. ఈ సంస్థలో సుదీర్ఘ కాలం పాటు పనిచేస్తున్న వారి యొక్క సేవలను వినియోగించుకుంటున్నారా తప్ప వారి సర్వీసులను క్రమబద్ధీకరించలేదు. గత ప్రభుత్వం కూడా నాటి పాలకులు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు చేసినటువంటి పాదయాత్రలో నిర్దిష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. శ్రమ దోపిడీని నివారిస్తామని, అదేవిధంగా వారికి చట్ట ప్రకారంగా చెల్లించవలసిన వేతనాలు చెల్లిస్తామని. మరి ఆ ప్రభుత్వం చెల్లించలేదు. మరి ఆ ప్రభుత్వం చేసిన విధానాలను విమర్శించినటువంటి నేటి పాలకులు అధికారంలోకి వచ్చి మరి సుమారు సంవత్సరంన్నర పూర్తయినప్పటికీ కూడా మరి వీరు కూడా ఆ సమస్యలు పరిష్కరించలేనటువంటి పరిస్థితి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి 1/9/2004 వరకు నియమించబడిన ఉద్యోగులకు అందరికీ కూడా ఓల్డ్ పెన్షన్ స్కీమ్ వర్తింపు చేస్తే మరి విద్యుత్ సంస్థలో 1/2/99 నుంచే తొలగించబడ్డారు. ఆ సమస్య మీద సుదీర్ఘ కాలం పాటు మన దశల వారీ ఆందోళన కార్యక్రమం నేపథ్యంలో ఇచ్చినటువంటి నిర్దిష్టమైన హామీలను కూడా ఈ రోజు వరకు కూడా అమలు పరచలేనటువంటి పరిస్థితి. అదేవిధంగా వినియోగదారులకి మెరుగైన నాణ్యమైన సత్వరమైన సేవలు వినియోగదారు ముంగుడు తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి వార్డు, అదేవిధంగా విలేజ్ సెక్రటేరియట్లో పనిచేస్తున్నటువంటి జూనియర్ లైన్మెన్ గ్రేడ్ 2 వారికి మరి అతి తక్కువ వేతనాలు ఇవ్వడంతో పాటు సర్వీస్ నిబంధనల్ని రూపొందించినటువంటి ఏవైతే కొత్తగా రూపొందించబడ్డాయో ఆ యొక్క సర్వీస్ నిబంధనలన్నీ కూడా వారి భవిష్యత్ అగమ్య గోచరంగా ఉండే విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో గతంలో జేఏసీ దాన్ని వ్యతిరేకించడం జరిగింది. ఆ యొక్క వాటిని తాత్కాలికంగా నిలుపుదల చేస్తూ కార్మిక చట్టాల ప్రకారంగా వారి యొక్క సర్వీస్ నిబంధనల్ని రికగ్నైజ్ ట్రేడ్ యూనియన్స్తో చర్చించిన మీదట మాత్రమే ఆ యొక్క నిబంధనల్లో మార్పులు చేర్పులు అవసరమైతే రద్దు చేస్తామని నిర్దిష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. కానీ హామీకి తిలోదకాలు ఇచ్చి మళ్ళీ ఆ యొక్క న్యూ సర్వీస్ రెగ్యులేషన్స్ అమలు పరచడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. సహజ న్యాయ సూత్రాలకి సమాన అవకాశాలకి భంగం కలిగే రీతిలో ఈ యొక్క విద్యుత్ సంస్థలో ఒకే విధులు బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి జూనియర్ లైన్మెన్, అసిస్టెంట్ లైన్మెన్ తాలూకా ఏవైతే విధులు బాధ్యతలు ఉన్నాయో అదే విధులు బాధ్యతలు జూనియర్ లైన్మెన్ గ్రేడ్ 2లు కూడా విధులు నిర్వహిస్తా ఉన్నారు. కానీ వాళ్ళకొక సర్వీస్ రెగ్యులేషన్స్, వీరికొక సర్వీస్ రెగ్యులేషన్స్ అనే రూపొందించి ఈ యొక్క చట్టానికి తూట్లు పొడుస్తూ వారి యొక్క భవిష్యత్తును అగమ్య గోచరంగా ఉండే విధంగా రూపొందించినటువంటి న్యూ సర్వీస్ రెగ్యులేషన్ తక్షణమే రద్దు చేయాలని, విద్యుత్ సంస్థల ఉద్యోగులకు అందరికీ కూడా ఒకే విధమైనటువంటి సర్వీస్ రెగ్యులేషన్స్ ఇచ్చి వారికి ఈ యొక్క సంస్థలో ఖాళీగా ఉన్న అసిస్టెంట్ లైన్మెన్ పోస్టులో పదోన్నతి కల్పించాలని ఈ సందర్భంగా పత్రికాముఖంగా యాజమాన్యానికి అదేవిధంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సోదరులారా, ఈరోజు ఈ రిలే నిరాహార దీక్ష ముఖ్య ఉద్దేశం మనం సుదీర్ఘంగా ఉన్న సమస్యల పరిష్కారం కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టాం.
మరి మన సంస్థ ఈరోజు గాలి, వెలుతురు, నీరు ఎంత అవసరమో అదేవిధంగా విద్యుత్ కూడా అతి ప్రధానమైన ప్రాణవాయువుగా తయారైన రోజుల్లో ప్రాణాలని చేతులు పట్టుకుని ఉద్యోగం చేస్తున్న విద్యుత్ కార్మికులకి న్యాయమైన కోరికలు సాధించుకోవడం కోసమే ఈ ఉద్యమాన్ని చేపట్టాం. మరి జేఎల్ఎంలుగా జాయిన్ అయ్యి మనోళ్ళు ఇంచుమించుగా స్టేట్ వైడ్గా 300 200 పైచీలుక చనిపోయారు. మరి వాళ్ళకి అందరికీ ఎంప్లాయ్మెంట్ ఇచ్చినప్పటికి కూడా ఈపీడీసీఎల్ రూల్స్ ప్రకారంగా కాకుండా ప్రభుత్వం సంబంధించిన జీతాలు ఇవ్వడం వల్ల వాళ్ళకి అరకొర జీతాల వల్ల బ్రతకడం కూడా చాలా కష్టసాధ్యంగా ఉంది. మరి ఈ పరిస్థితుల్లో సుదీర్ఘకాలం నుంచి కాంట్రాక్ట్ లేబర్గా పనిచేస్తున్న వాళ్ళు కూడా ఈ రోజుకి 20-25 సంవత్సరాల నుంచి కూడా కంటిన్యూ అవుతున్నారు. వాళ్ళందరికీ రెగ్యులర్ చేయకపోయినా మినిమం డైరెక్ట్ పేమెంట్ అనే ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఈ దశల వారీ ఆందోళన కారణంగా భవిష్యత్తు కార్యక్రమాన్ని కూడా మేము కార్యాచరణ రూపొందిస్తాం. మరి ప్రభుత్వం అటు మేనేజ్మెంట్ కూడా ఈ సమస్యల పరిష్కారంలో ముందొచ్చి కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరిస్తారని ఇటు పత్రికాముఖంగా మీ ద్వారా ప్రభుత్వానికి, మేనేజ్మెంట్కి తెలియజేస్తున్నాను.
ఈనాటి మరి నిరాహార దీక్షకి అటెండ్ అయినటువంటి అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు నాగరాజ్ అండి. నేను Andhra Pradesh power diploma engineers association Anakapalli జిల్లాకు సంబంధించినటువంటి సెక్రటరీగా, ముఖ్య కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మరి మా యొక్క నిబంధనలు ఏ ఏ రకంగా ఉన్నాయి అనేది మా యొక్క సమస్యను ప్రత్యేకంగా మీకు విన్నవించుకుంటాను. ఇప్పుడు ఈ యొక్క సంస్థలో మనం పనిచేస్తున్నాము అంటే మరి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని మరి ఎంత విద్యుత్ సంస్థలు పనిచేస్తున్నప్పుడు చాలా ప్రమాదకరమైన పరిస్థితి ఉంటుంది. ఇలాంటి ప్రమాదకరమైన పరిస్థితిలో మరి కార్మికులు పనిచేస్తున్నప్పుడు మనం ఎంత మేనేజ్మెంట్ ఎంత పాజిటివ్నెస్గా ఉండాలనేది మా యొక్క ప్రత్యేకమైనటువంటి డిమాండ్స్ ఉన్నాయి. అది ఏ రీతిలో ఉన్నాయంటే, ప్రత్యేకంగా డిప్లొమాకి సంబంధించి ఒక జూనియర్ ఇంజనీర్ ఉన్నారంటే వారికి మరి దాదాపుగా 20 సంవత్సరాలు, 22 సంవత్సరాలుగా కూడా పనిచేస్తున్నారు. మరి అదే వృత్తి, అదే జీతం, మరి మన కుటుంబాన్ని పోషించుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ప్రమోషన్స్ ఇవ్వట్లేదు. అలాగే ఏఈగా ఉద్యోగం కూడా ఆ యొక్క పోస్టులను కూడా భర్తీ చేయట్లేదు. ఒక ఏఈ గారు 2-3 మండలాలకు కూడా ఇన్ఛార్జ్ ఉండే పరిస్థితి ఉంది. అలాగే ఒక జేఈ కూడా 2-3 మండలాలకు కూడా ఇన్ఛార్జ్ ఇచ్చి అదే వేతనాన్ని ఇచ్చి ఏఈ ఉద్యోగాన్ని చేయమని మరి బలవంతం పెడుతున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి చాలా కష్టతరంగా ఉన్నది. మన ప్రభుత్వం ఏ రీతిలో ఉంది అంటే మీకు ఎట్టి పరిస్థితుల్లో ఇతరులకు మేలే, మరి మీకు మాత్రం కీడు అనే పద్ధతిలో ఉంది. కాబట్టి ఒక కన్నతల్లిగా ఆదరించవలసినటువంటి మన ప్రభుత్వం మన ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో అవన్నిటికి కూడా సానుకూలంగా స్పందించి మా యొక్క ప్రత్యేకమైనటువంటి డిమాండ్స్ని తప్పకుండా మరి తీరుస్తారని ఈ యొక్క ఉద్యమాన్ని మేము మొదలుపెట్టడం జరిగింది. ధన్యవాదాలు.